మానవ శరీరంలో ఎముకల గురించి తెలుసా? మానవ శరీరంలో మొత్తం 206 ఎముకలు ఉంటాయి. పుట్టినప్పుడు ఇవి 270గా ఉంటాయి. వృద్ధి చెందిన కొద్దీ 64 ఎముకలు తగ్గిపోతాయి. మానవ శరీరంలో అతి చిన్న ఎముక చెవిలో ఉంటుంది. దీన్ని స్టెపిస్ అంటారు. ఇది 6 మిల్లీమీటర్లు ఉంటుంది. అతిపెద్ద ఎముక ఫీమర్ అని తొడ భాగంలో ఉంటుంది. ఇది మానవ శరీరంలో అతిపెద్ద ఎముకగా ఉంటుంది. పిల్లల్లోని ఎముకలు దృఢంగా మారుతాయి. పెరిగిన కొద్దీ ఇవి దృఢంగా తయారవుతాయి. మానవుని చేతిలో మొత్తం 27 ఎముకలు ఉంటాయి. మానవుడు ప్రతి విషయంలో స్పందించడానికి ఇవి చురుకుగా పనిచేస్తాయి. సరి అయిన కాల్షియం తీసుకోకపోవడం వలన ఎముకలు వెంటనే విరిగిపోతాయి. దీన్ని ఆస్టియోపొరాసిస్ అంటారు. ఎముకలు సహజ గుణం ఏంటంటే ఇవి ఇరిగినా కానీ వెంటనే అతుక్కుంటాయి. వీటి సహజ గుణం చాలా మృదువుగా ఉంటుంది. ఇన్ఫర్మేషన్ వర్తిగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.